హారిక,
ఏంటత్తయ్యా?
అక్కడ నెక్లెస్ ఉంటుంది పట్రా.
ఆ సరే అత్తయ్యా. వెతికాను, కనిపించలేదు అత్తయ్యా.
పక్కన ఇంకో గూట్లో ఉంటుంది, అక్కడ వెతుకు.
సరే చూసొస్తానైతే.
ఏ వస్తువు వెతకమని చెప్పినా కనపడలేదు కనపడలేదు, ఇదే వరస.
అక్కడ కూడా లేదత్తయ్యా.
నువ్వు కనపడలేదంటావని నాకు తెలుసు. ఇదిగో నా దగ్గరే ఉంది, నేను ముందే తెచ్చిపెట్టుకున్నాను నా దగ్గర.
మీ దగ్గరే పెట్టుకుని నన్ను ఇల్లంతా వెతికిస్తారా? చెప్తానుండండి మీ పని.
ఏంటిది ఇలా జరిగింది? బా, ఏమనుకుంటున్నాడు వాడు? వాణ్ణి.
ఇదేంటి ఇక్కడికి వచ్చింది? ఇంట్లో రాకుండా బయట కూర్చున్నావేంటే? ఎందుకు ఎగ్జామ్ ఎలా రాసావు?
బాగా రాయలేదు.
ఎగ్జామ్ రాయనందుకు బాధపడుతున్నావా? ఈసారి బాగా రాద్దులే.
ఎగ్జామ్ బాగా రాయనందుకు బాధపడలేదు. నా ముందు వాడు ఎడిషన్ల మీద ఎడిషన్లు తీసుకుంటుంటే బాధ వచ్చింది.
అత్త మీద కోపం దుత్త మీద చూపించినట్లుంది నీ పని. అబ్బా, కాళ్ళు నొప్పెట్టేస్తున్నాయి, మధ్యలో బ్యాగ్ ఒకటి. అబ్బా అబ్బా.
ఏ అలా ఏడుస్తూ వస్తున్నావేంటి? ఏమైంది?
అదా, బస్సులో ఒకడు ఫోన్లో జాతీయ గీతం పెడితే లేచి నించున్నాను.
నీకు సీటు దొరకలేదా?
అంతే, 2 గంటలు నిలబడేటప్పటికి కాళ్ళంతా నొప్పులు.
వాడు జాతీయ గీతం పెట్టాడని 2 గంటలు బస్సులో నిలబడి వచ్చావా?
నేను నించున్నాక ఫోన్ ఆపేసి వచ్చి నా సీట్లో కూర్చుండిపోయాడు.
వెనక ముందు చూసుకోక్కర్లేదా? ఇంకా నయం ఆ జాతీయ గీతం డ్రైవర్ వినలేదు కనుక సరిపోయింది. డ్రైవర్ కూడా వినుంటే.
అది బాగుంది.
ఒరే విప్పరా, తిడతారా. ఒరే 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 ఒరే. సూర్య, సూర్య ఎక్కడున్నావు? సూర్య ఎక్కడున్నారా బాబు? తిడతారా, రారా బాబు, ఎక్కడున్నావు సూర్య?
అమ్మ నన్ను పట్టుకో.
ఒరే నీకు దండం పెడతానురా, ఐస్ క్రీమ్ కొంటానురా, రారా.
అమ్మ
సూర్య సరే నువ్వు ఇలా ఆడుకుంటూ ఉండు, నేను ఇంటికి వెళ్ళిపోతాను, నేనేమి కొన్నా మరి ఇంకా.
అమ్మ అమ్మ
ఏంట్రా?
అమ్మ అమ్మ
మళ్ళీ ఏంట్రా? సరే.
ఎదుకోరా
బాబోయ్ తిడతారా, ఒక్క షర్టు కొనడానికి వచ్చాం మనం.
అమ్మ అన్ని కొన్ని అమ్మ నాకు అది కూడా ప్లీజ్. అమ్మ అన్ని తీసుకున్నమ్మా నాకు.
నిన్ను ఇదొక్కటి ప్యాక్ చేయండి.
ఓకే తన్నా.
ఏడవకురా, నేను ముందే చెప్పాను కదా.
ఏమండి, రెంట్ ఎప్పుడు ఇస్తారండి?
2 రోజుల్లో ఇచ్చేస్తామండి.
ఏమండి? చెప్పండి.
పాల బిల్లు ఎప్పుడు ఇస్తారండి?
2-3 రోజుల్లో ఇచ్చేస్తామండి. కేబుల్ బిల్లు ఎప్పుడు ఇస్తారండి?
2 రోజుల్లో ఇచ్చేస్తామండి. ఛ, ఈ కష్టాలన్నీ ఎప్పుడు తీరుతాయో, ఈ బాధలు సమస్యలన్నీ ఎప్పుడు గట్టెక్కుతాయో.
ఛ, ఒక్క బిల్లు కూడా కట్టలేకపోతున్నాను నెలకి. ఏదో జీవితం.
ఏమిటండి మనకి సమస్యలు?
ఈ సమస్య ఎప్పుడు పరిష్కారం అవుతుందో నాకు అర్థం కావట్లేదు. దేవుడా!
దేవుడా! గోవిందా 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 గోవిందా.
గోవింద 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 గోవింద.
నుదుటి రాతను మార్చేవాడా,
ఉచిత సేవలు చేసేవాడా,
లంచమడగని ఓ మంచివాడా,
లోకమంతా ఏలేవాడా, స్వార్థమంటూ లేనివాడా,
బాధలన్నీ తీర్చేవాడా,
కోర్కెలే నెరవేర్చేవాడా,
నాకు నువ్వే తోడు నీడా. గోవిందా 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 గోవిందా.
గోవింద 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 గోవింద.
అరే బాగు చేయనను గోవిందా, పైకి తేనను గోవిందా.
బాగు చేయనను గోవింద, పైకి తేనను గోవింద, లక్కు మార్చి నన్ను కరుణిస్తే తిరుపతి వస్తా త్వరగా చూస్తే.
నన్ను కరుణిస్తే తిరుపతి వస్తా త్వరగా చూస్తే.
ఇదిగో పార్క్ అన్నారని తీసుకొచ్చాను. అటు ఇటు పరిగెట్టేయడాలు కానీ, ఐస్ క్రీంలు కానీ, లేకపోతే పైనుంచి కింద దూకేయడాలు కానీ చేశారో ఇంటికి తీసుకెళ్ళిపోతాను.
సరే అమ్మా, నువ్వు చెప్పినట్టే చేస్తాం.
పార్కుకి వచ్చేసాం, వెళ్ళి ఆడుకోండి. ఉసి ఉసి, మనం పార్క్ వచ్చామా లేక ఇంట్లో ఉన్నామా? లేడే లేడే, వెళ్ళి మామూలుగా ఆడుకోండి.
చెల్లి మళ్ళీ జంప్ చేద్దామే.
ఒసే ఆపండే, మనం బయటకు వచ్చాం, ఇంట్లో లేము. ఇందాకే కదా చెప్పాను డీసెంట్గా బిహేవ్ చేయమని.
సరే అమ్మా, ఐస్ క్రీమ్ కావాలమ్మా. అమ్మా అమ్మా.
ఏమైంది ఏమైంది? లేవండి. అయ్యయ్యో చూడండి ఎలా తగిలాయో. చెప్పిన మాట విన్నారా? ఇవన్నీ వద్దన్నా, అందుకే ఆటలు వద్దు ఏమొద్దు, పదండి ఇంటికి వెళ్దాం. Subscribe Kushi sisters, subscribe చేసుకోండి friends. Thank you for watching. Bye bye.